హాయ్ అండి, నేను ఈరోజు mel mekar curry చేస్తున్నానండి. వీటిల్ని సోయాని కూడా అంటారండి. గోరెచ్చని నీళ్ళలో ఇవి వేసేసి ఒక 2 నిమిషాలు ఉండిచ్చినానండి. నీళ్ళన్నీ పిండేసినాను. చూడండి, ఇలా వాటర్ తీసేసినాను. ఎలా చేస్తున్నానో చూపించేస్తాను. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా పుదీనా వేస్తున్నాను, కొత్తిమీర, ఎండు కొబ్బరి కొద్దిగా, ఉల్లిపాయ కొద్దిగా, కొద్దిగా జీడిపప్పు, వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి తగినన్ని వేస్తున్నానండి. గసగసాలు కాసేపు నానబెట్టుకున్నానండి, 10 నిమిషాలు. బాగా మెత్తగా మెదుగుతాయి, అందుకని ఇందులోకి ఎట్లా వేసేస్తున్నాను. వాటర్ వేసి మెత్తగా పేస్ట్ కొట్టుకుందామండి దీన్ని. టమోటాను కొద్దిగా మగ్గనిచ్చానండి ఆయిల్ వేసి. దీన్ని సపరేట్ పేస్ట్ కొట్టుకుందాము, దాన్ని పేస్ట్ కొట్టుకుంటామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి ఉల్లిపాయ సన్న ముక్కలు చేసేసుకున్నాను. ఇందులోకి పేస్ట్ అండి, ఇది మసాలా, కొద్దిగా పసుపు వేసి కాసేపు మగ్గనిద్దాము. చూడండి, ఇలా మగ్గనిద్దాము. కాసేపు పచ్చివాసన పోయిందాక మగ్గనిచ్చినానండి. ఇందులోకి టమోటా పేస్ట్ అండి, కొట్టుకునేది, మిక్సీకి కొట్టుకునేది, తగినంత ఉప్పు, కాసేపు మగ్గనిద్దామండి. కాసేపు మగ్గనిచ్చినానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. ఇందులోకి మీల్ మేకర్ వేసేస్తున్నానండి. ఈ మసాలా వాటర్ వేస్తున్నానండి. కొద్దిగా కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. దగ్గర పడిందాక ఉడకనిద్దాము. చూడండి, ఈ మాదిరిగా దగ్గరగా ఉడకాలండి. నాకు 5 నిమిషాల పైనే పట్టిందండి టైము. చూసుకుంటా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉడకబెట్టుకున్నానండి, లేకపోతే అడుగంటుతుంది. చాలండి, ఆ మాత్రం ఉడికితే స్టవ్ కట్ చేసేస్తామండి. రెడీ అయిపోయిందండి mel mekar curry. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీ లేకైనా, పరోటా లేకైనా, అన్నం లేకైనా, పూరీ లేకైనా చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.